హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే బిర్యానీ తినడానికి అయితే పిలిచారు, దానికోసం అయితే వెళ్తున్నాను నేను. బీచ్కి వెళ్తున్నాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. దగ్గర అయితే వచ్చేసాము, బీచ్ దగ్గర అయితే వచ్చేసాము. చెప్పాను కదా ఫ్రెండ్స్, బీచ్ కాడికి అయితే వచ్చేసామని. బీచ్ కాడ అయితే వచ్చేసాము. మనోళ్ళు కాసేపట్లో బిర్యానీ అయితే తెస్తారు. చూడండి సముద్రం ఎలా ఉందో. కొన్ని రోజుల్లో అయితే నిషేధకాలం అయితే వస్తుంది, సముద్రం మీద ఎవరు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే చేపలు అప్పుడు ఆ సమయంలో అయితే ఎందుకంటే చేపలు ఆ సమయంలో గుడ్లు పెడతాయి, పిల్లలు పెడతాయి అన్నమాట. అందుకని ఏటకైతే వెళ్ళరు, ఎవరు వెళ్ళరు. ఇది కాదనమాట, లొకేషన్ అయితే మార్చారు. మనం ఇప్పుడైతే ఆటకైతే వెళ్తున్నాం. మనం అయితే లొకేషన్కి అయితే వచ్చేసాము. వెనకాల చూడండి ఇద్దరు కూర్చున్నారు, అక్కడైతే వెళ్ళబోతున్నాం. మన వాళ్ళు అయితే ఇక్కడే ఉన్నారు, ఇక్కడ బిర్యానీ పార్టీ చేస్తున్నారు.
మూడు రాడే ఉంది. మొక్క అయితే రెండు మొక్క పోవటం.
మొక్క రెండు మొక్క పోడదాం. క్వాంటిటీ అవిరా బిర్యానీ మొక్క లేదా?
ఒక మొక్క రాలే.
మనకైతే లెగ్ పీసులు రెండు రెండు వచ్చాయి. ఒక్కడు ఒకటి కూడా రాలేదు ఆడ, అంత పెద్ద పీసులు వచ్చాయి.
బాగుంది, బాగుంది.
మన వాళ్ళు కొట్టేశారు. మన చాలా పోతుంది, అయిపోయింది.
నెల్లూరు.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.